వైశంపాయనుడు అన్నాడు. పిమ్మట మిక్కిలి పుణ్యమై మంగళస్వరూపిణి అయి మహర్షులు గంధర్వులు సేవించే నీరు కలదై ముల్లోకాలకు అభిలషణీయమైన గంగానదిలో పాండవులు యథావిధిగా స్నానం చేసి ఋషులకు, దేవతలకు, పితృదేవతలకు తర్పణాలిచ్చారు. ధర్మరాజు అగ్నిహోత్రం, జపం, మంగళకృత్యం నిర్వహించి ధర్మదేవత ఇచ్చిన వరాన్ని స్మరించి తూర్పు దిక్కుకు తిరిగి చేతులు జోడించి మెల్లగా యమధర్మరాజును ధ్యానించాడు. యుధిష్ఠిరుడు ఇలా అన్నాడు. ప్రసన్నమైన చిత్తంతో ప్రజాపతి అయిన నా తండ్రి నాకు వరమిచ్చాడు. దప్పిగొన్న నేను నీటిని కోరి పంపితే నా సోదరులు ఆ చెరువులోకి ప్రవేశించారు. మహాసంగ్రామంలో ఇంద్రునిచే రాక్షసులు చంపబడినట్లు వనంలో వారు ఆ యక్షవరునిచే పడగొట్టబడ్డారు. అప్పుడు నేను వెళ్ళి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తే నా తండ్రి మిక్కిలి తృప్తి పొందాడు. పూజ్యుడైన అతడు ప్రసన్నుడై నాకు వరమిచ్చాడు. పాండునందన, నీవు వరమడుగు, వరదుడనై ఆకాశంలో ఉన్నాను చూడు అని పలికాడు. అంత వరదుడు ప్రభువు అయిన నా తండ్రితో ఇలా అన్నాను. ప్రభు, నా బుద్ధి ఎల్లప్పుడూ ధర్మప్రీతి కలదగ్గుగాక. ఈ సోదరులు మునిపటి వల్లే శరీరము, రూపము, బలము పొందుదురుగాక. ఓర్పు, కీర్తి కోరినట్లు సిద్ధించుగాక. మా సత్యవ్రతం సమాప్తి నొందుగాక. ఇదియే నాకు వరమగుగాక అని అనగానే ఆ దేవశ్రేష్ఠుడు అది అసత్యం కాదు అని పలికాడు. ఇలా చెప్పి ధర్మాత్ముడైన ధర్మరాజు యమధర్మరాజుని స్మరిస్తూ అతని అనుగ్రహం చేత తాను కోరిన రూపం వెంటనే పొందాడు. అతడు యువకుడై త్రిదండము, కమండలువు, తలపాగా, మంచి కాషాయ వస్త్రం, తల మీద పిలక, చేతిలో దర్భ కలిగి బ్రాహ్మణ రూపం పొంది అందరికీ ఆశ్చర్యం కలిగించాడు. అలాగే ధార్మికులు, శ్రేష్టమైన ఫలాన్ని కోరిన మహాత్ములు అయిన పాండవులకు వారు కోరినట్లు ఆభరణాలు, వస్త్రాలు, దండలు క్షణంలో లభించాయి. మొదటగా యుధిష్ఠిరుడు వైడూర్యము వల్లే ఎర్రనైన బంగారు పాచికలు గుడ్డలో చుట్టి చంకన పెట్టుకుని సభలోనున్న విరాటుని సమీపించాడు. కీర్తితో కౌరవ వంశాన్ని వర్ధిల్లజేసే మహానుభావుడు, రాజులచే సత్కరింపబడినవాడు ధర్మరాజు. అతడు ఇతరులకు చేరశక్యం కాని భయంకర విషసర్పం వలె ఉన్నాడు. బలరూపాలతో నరపుంగవుడైన ధర్మరాజు అపూర్వ రూపంతో దివ్యపురుషుని వలె ఉన్నాడు. వీరుడైన ధర్మరాజు దట్టమైన మేఘాలతో కప్పబడిన సూర్యునిలాగా, నివురుగప్పిన నిప్పులాగా ఉన్నాడు. మొదట్లో మేఘావృతమైన చంద్రుని వలె, రాను రాను పూర్ణిమా చంద్రుని వలె అనిపించిన అతనిని విరాట్ రాజు చూశాడు. అప్పుడు విరాటుడు తన చుట్టూ ఉన్న మంత్రులకు, బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, ఇతరులను ఇలా అడిగాడు. నన్ను చేరిన ఇతడు ఎవడు? ఇతడు ఈ సభలో రాజు వలె కనబడుతున్నాడే.
నరోత్తముడైన ఇతడు బ్రాహ్మణుడు కాడు. ఇతడు భూపతి అని నా అభిప్రాయము. ఇతని దగ్గర సేవకుడు లేడు, రథం లేదు, ఏనుగు లేదు, కానీ ఇంద్రుని వలె ప్రకాశిస్తున్నాడు. శరీర లక్షణాలను బట్టి ఇతడు మూర్ధాభిషిక్తుడైన రాజు అని నా అభిప్రాయం. మదించిన ఏనుగు తామరతూడును చేరుతున్నట్లు ఇతడు నిశ్చింతగా నా దగ్గరకు వస్తున్నాడు. అలా తర్కించుకుంటున్న విరాటుని దగ్గరకు ధర్మరాజు వచ్చి ఇలా అన్నాడు. మహారాజా, సర్వస్వము కోల్పోయి జీవనం కోసం ఇక్కడకు వచ్చిన నన్ను ద్విజుడని గ్రహించు. పుణ్యాత్ముడా, నీ ఇష్టానుసారం నీ వద్ద నివసింపగోరుతున్నాను అనగా రాజు సంతసించి స్వాగతం చెప్పి అతనిని స్వీకరించాడు. రాజసింహుడైన ధర్మరాజును ఆదరించి విరాట్ రాజు ప్రసన్న చిత్తంతో ఇలా అన్నాడు. నాయనా, నేను ప్రేమతో అడుగుతున్నాను, నీవు ఏ రాజు రాజ్యం నుండి ఇక్కడకు వచ్చావు? నీ గోత్రం పేరు యథార్థంగా చెప్పు. నీకు ఏ విద్యలో నైపుణ్యముందో తెలుపు. ధర్మరాజు చెప్తున్నాడు. విరాటరాజా, మునుపు నేను ధర్మరాజుకు స్నేహితుణ్ణి. వ్యాఘ్రపాద గోత్రంలో పుట్టాను. విప్రుణ్ణి. అక్షక్రీడాకారులలో పాచికలను ప్రయోగించడంలో నేర్పరిని. కంకుడనే పేర ప్రసిద్ధుణ్ణి. విరాటుడు చెప్తున్నాడు. నీవు కోరిన వరం ఇస్తున్నాను. నేను నీ అధీనుణ్ణి. ఈ మత్స్యదేశాన్ని పాలించు. ద్యూత విద్య తెలిసిన జోదరులెప్పుడూ నాకిష్టలే. దైవసమానుడవైన నీవు రాజ్యానికే తగుదువు. యుధిష్ఠిరుడు అన్నాడు. మత్స్యరాజా, నరాధిప, జూదంలో హీనుని వల్లను వివాదం రాదని లేదు. నాచే జయింపబడిన వాడెవడు నాకు అప్పు పెట్టకూడదు. నీ అనుగ్రహం వలన నాకీ వరముండుగాక. విరాటుడు చెప్తున్నాడు. నీకు అప్రియంగా నడిచిన వానిని తప్పక వధిస్తాను. వారు బ్రాహ్మణులైతే దేశం నుండి బహిష్కరిస్తాను. ఇక్కడున్న ప్రజలందరూ నా మాటను వినండి. ఈ దేశాన నేనెట్లు ప్రభువునో అట్లే ఈ కంకుడు కూడా. ఇక నీవు నా స్నేహితుడవు. నాతో సమానమైన వాహనము, గొప్ప వస్త్రాలు, కావలసిన అన్నపానాలు నీకు సమకూరుతాయి. ఆంతరంగికంగా బాహ్యంగా నీకోసం మా ద్వారం తెరిచే ఉంటుంది. జీవనోపాధి లేక కృషించి విన్నవించడానికి నీ వద్దకు వస్తే వారి మాటలు నాకు చెప్పు. అన్నింటినీ నేను చేస్తాను. నీవు సందేహించకు. నా వద్ద నీకెట్టి భయమూ లేదు. వైశంపాయనుడు చెప్తున్నాడు. జనమేజయ, ఇలా మత్స్యరాజుకు ధర్మరాజుకు మొదటి సమాగమం జరిగింది. శ్రీ మహావిష్ణువుకు ఇంద్రునికి లాగా విరాటరాజుకు ఆ ధర్మరాజుకు కలయిక జరిగింది. ప్రియమైన రూపంతో ఆసనం మీదన్న ధర్మరాజును చూస్తున్న విరాటరాజు తృప్తి నందలేదు. ఇంద్రుడు తన కాంతిచే స్వర్గాన్ని ప్రకాశింపచేస్తున్నట్లు ధర్మరాజు ఆ సభను ప్రకాశింపజేశాడు. ఇలా నరశ్రేష్ఠుడైన ధర్మరాజు విరాటరాజుని కలిసి అతని చేత పూజింపబడుతూ ధీరుడై సుఖంగా ఉన్నాడు. అతని చరిత్ర ఎవరూ తెలియలేకపోయారు.